తమిళనాడులో బీజేపీ వ్యూహాలు ఎలా ఉంటాయి? వారు ఈసారి ఇది అక్కడ, ఎందుకంటే అక్కడ మొత్తం ముప్పై తొమ్మిది పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి స్టాలిన్ మాత్రం ముప్పై ఎనిమిది సీట్లు కలిగి ఉన్నాడు. ఎలాగైనా సరే దీంట్లో సగభాగాన్ని తను తీసుకోవాలి, తను పొందుకోవాలనే ఆశతో ఏం చేస్తున్నాడంటే అక్కడ లోకల్గా ఉన్న చిన్న చితకా పార్టీలు ఒక మూడింటిని, అంతేకాకుండా ఏఐడిఎంకే సగం చీల్చి దాన్ని, దాంతోపాటు శశికళని, ఆ తర్వాత దినకరన్ అనే అతను మన జయలలిత పేరు మీద పెట్టిన పార్టీని, వీటన్నిటిని కలుపుకొని ఎలాగైనా సరే స్టాలిన్ దగ్గర నుంచి తను ఓట్లు లాక్కో సీట్లు లాక్కోవాలి అనే ప్రయత్నంలో మోడీ ఉన్నాడు. దానికి తగ్గట్టుగా పాపం స్టాలిన్ అంటే యాంటీ బ్రాహ్మణు, యాంటీ హిందూ. దీని మూలంగా ప్రజల్లో హిందుత్వాన్ని బాగా రగిల్చి మెల్లిగేసే హిందూ ఓట్ల ద్వారా తన అధికారంలో నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో కనీసం ముప్పై ఎనిమిది ఓట్లు ఒక సీట్లలో ఇరవై సీట్లైనా పార్లమెంట్ సీట్లు పొందుకోవాలని మోడీ ప్రయత్నం. చూద్దాం ఏం జరుగుతుందో.